ప్రార్థన. క్రీస్తు యేసునందు మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మహాశక్తి సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మమ్ములను మా కుటుంబాలను ఇంతవరకు ఎంతగానో కాచి కాపాడి సజీవులుగా ఉంచి ఈ సాయంకాలం వేళ మీ సన్నిధికి చేర్చి మీ మాటలు విని ఆ మాటల ప్రకారంగా బ్రతికి మీరిచ్చే నిత్యరాజ్యానికి చేరుకునే గొప్ప భాగ్యాన్ని మాకు ప్రసాదించారు తండ్రి. అందును బట్టి క్రీస్తు వారి పేరిట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి తండ్రి, మీ గ్రంథంలో నుండి తండ్రి మీ మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి తండ్రి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. మీ మాటలు తండ్రి కేవలం విని విడిచిపెట్టి ఈ లోకంలో కొట్టుకుని పోయేవారుగా ఉండకుండా మీ మాటలను పట్టుదలతో పట్టుకుని మా హృదయం అనే పలక మీద వ్రాసుకుని ఆ మాటలకు లోబడి మీకు భయపడి మిగిలిన మా శేష జీవితం అంతా కూడా వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవిస్తూ మీ ఆత్మతో నింపబడి మీ ఆత్మతో నడిపించబడుతూ మీరిచ్చే నిత్యరాజ్యానికి మీ మాటల ద్వారా బాటలు వేసుకోవడానికి సహాయం చేయమని, కృప చూపించమని, దయ చూపించమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామమును బట్టి చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? క్షేమంగా ఉన్నారు కదా? సంతోషం. ఈరోజు ఒక మంచి పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠం పేరు దీవించబడిన వాడవా శపించబడిన వాడవా అనే పాఠాన్ని నేర్చుకుందాం. దీవించబడిన వాడవా శపించబడిన వాడవా? ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో దీవించబడిన వారు శపించబడిన వారు గురించి మనం ఆలోచించగలిగితే, దేవుడు దీవించిన వారు ఎలా ఉంటారు అని మనం అనుకుంటామంటే, దేవుడు దీవిస్తే ఈ లోకంలో ఉన్నతమైన స్థితిలో ఉంటాము, సంపన్నమైన స్థితిలో ఉంటాము, మనకంటూ ఏ లోటు లేకుండా హాయిగా ఆనందంగా ఈ లోకంలో ఉంటాము అని మనం అనుకుంటాం. ఒకవేళ దేవుని చేత శపించబడిన వారం అయితే ఈ లోకంలో మనకి ఏమీ లేని స్థితిలో, దీనమైన స్థితిలో, నీచమైన స్థితిలో ఉంటాము అని మనం అనుకుంటాం. అంతే కదండి. దేవుడు దీవిస్తే మంచి పొజిషన్లో ఉంటాం, దేవుడు శపిస్తే ఎందుకు పనికిరాని స్థితిలో ఉంటాము అనేది మన ఆలోచన. ఒక రకంగా ఆలోచిస్తే ఇది వాస్తవమే. ఏమండి, దేవుని చేత దీవించబడితే ఈ లోకంలో మంచి స్థితిలోనే మనం ఉంటాం. దేవుని చేత ఒకవేళ శపించబడితే నిజంగా నీచమైన స్థితిలోనే ఉంటాం. ఇది వాస్తవం. అయితే దేవుని చేత దీవించబడిన వారెవరు, దేవుని చేత ఆశీర్వదించబడిన వారెవరు అనేది ఒకసారి మన బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభులు వారు చెబుతున్నటువంటి అద్భుతమైన సందర్భాన్ని మనం చూడగలిగితే మత్తయి గారు రాసిన సువార్త 25వ అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త 25వ అధ్యాయము 31వ వచనం నుంచి జాగ్రత్తగా మనం చూద్దాం ప్రియులారా. మత్తయి గారు రాసిన సువార్త 25వ అధ్యాయము 31వ వచనం నుంచి జాగ్రత్తగా చూడండి.
తన మహిమతో
తన మహిమతో
మనుష్య కుమారుడును
మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనము మీద ఆసీనుడై ఉండును.
ఆయనతో కూడా సమస్త దూతలను ఆయన తన మహిమ ఆసీనుడై
తీసారమ్మా అందరూ? మత్తయి గారు రాసిన సువార్త 25వ అధ్యాయం 31. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు, అంటే ఇది రెండవ రాకడికి సంబంధించినటువంటి సందర్భం. ఏమండి, మనుష్య కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభులు వారు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభులు వారి కోసం బైబిల్ గ్రంథంలో ఎన్నో రకాలుగా వ్రాయబడింది. మనుష్య కుమారుడని, దేవుని కుమారుడని, ప్రధాన యాజకుడని, రక్షకుడని, ప్రభు అని, రాజు అని, మెస్సయ అని, యేసు అని, ఇలా ఎన్నో సందర్భాలు యేసుక్రీస్తు ప్రభుల వారి కోసం వ్రాయబడ్డాయి. కనుక మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను, పరలోకంలో ఎన్నో దూతలు ఉన్నాయి. ఏమండి? ప్రధాన దూతలు ఉన్నాయి, అలాగే మామూలు దూతలు ఉన్నాయి, ఎన్నో రకాల దూతలు ఉన్నాయి. సమస్త దూతలను ఆయనతో కూడా వచ్చినప్పుడు, అంటే భూలోకానికి రెండవ రాకడలో వచ్చినప్పుడు ఆయన తన మహిమతో మహిమగల సింహాసనము మీద ఆసీనుడై కూర్చుంటాడట.
మహిమగల సింహాసనం.
సింహాసనం మీద కూర్చుంటాడు ఆయన. యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వచ్చినప్పుడు సింహాసనం మీద కూర్చుంటాడట.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడు.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. సమస్త జనులు ఆయన ఎదుటికి పోగు చేయబడతారట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారు న్యాయాధిపతి కదా.
గొల్లవాడు
ఆయన న్యాయాధిపతిగా సింహాసనం మీద కూర్చున్నప్పుడు సమస్త జనులు కూడా ఆయన ఎదుట పోగు చేయబడతారు. ఎందుకంటే ఎవరెవరు ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఎలాంటి మంచి కార్యాలు చేశారు, ఎలాంటి నీచమైన కార్యాలు చేశారు అనేవి ఆ రోజు తీర్పు జరుగుతుంది కదా. తీర్పు అనేది ఒకటి ఉంది కదా మనకి. ఆ తీర్పు జరిగే సమయంలో జనులందరూ కూడా ఆయన ఎదుట పోగు చేయబడతారట. అప్పుడు గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచినట్లు ఆయన వారిని వేరుపరిచి.
గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరిచి ఆయన వారిని వేరుపరిచి
గొల్లవాళ్ళు మనకు తెలుసు కదా, మన ఏరియాకి వస్తూ ఉంటారు అప్పుడప్పుడు, మేకల్ని గొర్రెల్ని తోలుకొని వస్తూ ఉంటారు. సాయంత్రం అయ్యేసరికి మరలా వాళ్ళు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడికి ఈ మందలన్నీ కూడా తోలుకెళ్ళిపోతారు. తోలుకెళ్ళిపోయి మేకలను వేరొక దొడ్లో కడతారు, గొర్రెలను వేరొక దొడ్లో కడతారు. అప్పటి వరకు రెండు కలిసే మేస్తాయి. అయితే సాయంకాలం సమయంలో వీళ్ళు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడ గొర్రెలను వేరుపరుస్తారు, మేకలను కూడా వేరుపరుస్తారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా ఏం చేస్తారట? గొల్లవాడు గొర్రెలను మేకలలో నుండి వేరుపరిచినట్లు ఆయన వారిని వేరుపరిచి.
ఆయన వారిని వేరుపరిచి
గొల్లవాడు ఎలాగైతే వేరుపరుస్తాడో మేకల్ని గొర్రెల్ని, అలాగే మనుషుల్ని కూడా ఏం చేస్తాడట? వేరుపరుస్తాడట. ఏమండి?
తన కుడి వైపున గొర్రెలను
తన కుడి వైపున గొర్రెలను, కుడి వైపున ఎవరుంటారు? గొర్రెలు. ఎడమ వైపున ఎవరుంటారు?
మేకలను
మేకలు. ఏమండి? అంటే రెండు రకాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరు? ఏమండి? గొర్రెలు, మేకలు.
మేకలు
గొర్రెలు మేకలు అంటే నిజమైన గొర్రెలు నిజమైన మేకల్ని కాదు. ఏమండి? గొర్రె స్వభావం కలిగిన వారు ఉంటారు, మేక స్వభావం కలిగిన వారు ఉంటారు. ఏమండి? ఇలాంటి వారిని యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వేరుపరుస్తాడట. గొర్రె స్వభావం కలిగిన వారిని కుడివైపుని, మేక స్వభావం కలిగిన వారిని ఎడమవైపుని వేరుపరిచి
మేకలను నిలవబెట్టును.
నిలవబెట్టును.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని,
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా.
నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు
కుడివైపున ఉన్నవారు ఎవరట? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా. ఏమండి? కుడివైపున ఉన్నవారు తండ్రి అయిన దేవుని చేత ఆశీర్వదించబడిన వారు. ఏమండి? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి అన్నాడు.
రండి,
ఏమండి? కుడివైపున ఉన్న వారిని రండి అంటున్నాడు. కుడివైపున ఉన్న వారిని తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు అంటున్నాడు. లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి అంటున్నాడు. లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం ఏంటది? అదే పరలోక రాజ్యం. అంటే తండ్రి చేత ఆశీర్వదించబడిన వారికి ఇవ్వబోయేది పరలోక రాజ్యం. ఏమండి? కుడివైపున ఉన్నటువంటి గొర్రె స్వభావం కలిగిన వారితో చెప్తున్నాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడినటువంటి రాజ్యమును స్వతంత్రించుకోండి అన్నాడు.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి. ఎవరితో చెప్తున్నాడు ఈ మాటలు? కుడివైపునున్న వారితో, కుడివైపునున్న వారితో, గొర్రె స్వభావం కలిగిన వారితో. ఏమండి? నేను ఆకలి కొన్నాను, మీరు నాకు భోజనం పెట్టారు.
దప్పికొంటిని,
నేను దాహంతో ఉన్నాను, మీరు నాకు దాహం తీర్చారు.
పరదేశినై ఉంటిని,
నేను పరదేశినై ఉన్నాను, నన్ను చేర్చుకున్నారు.
నన్ను చేర్చుకుని, దిగంబరినై ఉంటిని,
దిగంబరిగా ఉన్నాను, వస్త్రాలు లేకుండా ఉన్నాను, నాకు బట్టలు ఇచ్చారు.
నాకు బట్టలు రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి.
నేను రోగినై ఉన్నాను, నన్ను చూడటానికి వచ్చారు. నేను చెరసాల్లో ఉన్నాను, నా యొద్దకు వచ్చితిరని చెప్పను.
చెరసాలలో నా యొద్దకు వచ్చితిరని చెప్పును.
ఏమండి? కుడివైపున ఉన్న వాళ్ళు ఏం చేశారో చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు. నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు నాకు భోజనం పెట్టారు. నేను దాహంతో ఉన్నప్పుడు మీరు నాకు నా దప్పిక తీర్చారు. ఇంకా నేను పరదేశినై ఉన్నాను, నన్ను చేర్చుకున్నారు.
పరదేశినై, దిగంబరినై ఉంటిని,
నేను బట్టలు లేకుండా ఉన్నాను, నాకు బట్టలు ఇచ్చారు.
రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి.
నేను రోగినై ఉన్నాను, నన్ను చూడటానికి వచ్చారు. నేను చెరసాల్లో ఉన్నాను, నా యొద్దకు వచ్చారు అని చెప్తున్నాడు. అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు?
అందుకు నీతిమంతులు,
అందుకు నీతిమంతులు. అంటే కుడివైపున ఉన్నవారు ఎవరన్నమాట? నీతిమంతులు. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొనుట అయినను
ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి ఉండుట చూచి నీకు ఆహారం
చూచి నీకు ఆహారం ఇచ్చితిమి. నువ్వు ఎప్పుడు ఆకలి కొన్నావు ప్రభువా, మేమెప్పుడు ఆహారం పెట్టాం ప్రభువా నీకు అని కుడివైపున ఉన్నటువంటి నీతిమంతులు చెప్తున్నారు. నువ్వు ఎప్పుడు ఆకలితో ఉన్నావు ప్రభువా, నీకు మేము ఎప్పుడు ఆహారం పెట్టాం ప్రభువా.
నీవు దప్పికొనుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చాం ప్రభువా?
ఎప్పుడు దాహమిచ్చి, ఎప్పుడు పరదేశివై
ఎప్పుడు పరదేశి అయినట్టు చూచి నిన్ను చేర్చుకున్నాం ప్రభువా?
నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట
నువ్వెప్పుడు దిగంబరుగా ఉండుట చూచి నీకు బట్టలు ఇచ్చాం ప్రభువా? ఎప్పుడు రోగమై ఉండుట చూచి చెరసాలలో ఉండుట అయినను చూచి నీ వద్దకు వచ్చితమని ఆయనను అడిగెదరు.
చెరసాలలో ఉండుట చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయన అడిగెదరు.
ఎప్పుడు చేశాం ప్రభు ఇవన్నీ నీకు? ఇవన్నీ నీకు ఎప్పుడు చేశాం అని అడుగుతారంట. కుడివైపున ఉన్నటువంటి నీతిమంతులు, తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు, ఇవన్నీ నీకు ఎప్పుడు చేశాం ప్రభు అని అడిగినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట చూడండి.
అందుకు రాజు,
అందుకు రాజు, యేసుక్రీస్తు వారు రాజేనా? రాజే. ఎవరికి రాజు అయినా? రాజులకే రాజు, ప్రపంచానికే రాజు. ఆయన రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. ఏమండి? ఆయన రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. కాబట్టి ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి రాజులందరికీ రాజు. అప్పుడు రాజు
మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో
మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఏమండి? అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక. అల్పులు అంటే అర్థం ఏంటి? ఏమండి? అల్పులు అంటే చాలా దీనమైన స్థితిలో ఉన్నవారు. ఏమండి? చాలా పేదరికంలో ఉన్నవారు, ఏమీ లేని స్థితిలో ఉన్నవారు. అల్పులైన ఈ నా సహోదరులు మీరు ఒకనికి చేసేద్దరు కనుక నాకు చేసిద్దరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అంటే ఈ లోకంలో ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో, హీనమైన స్థితిలో ఉన్నారో, నీచమైన స్థితిలో ఉన్నారో అలాంటి వారికి సహాయ సహకారాలు చేస్తే ఎవరికి చేసినట్టు? యేసుక్రీస్తు వారికి చేసినట్టు. అల్పులైన ఈ నా సహోదరులలో మీరు ఒకనికి చేసిద్దరు కనుక నాకు చేసిద్దరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే నీతిమంతులుగా ఉన్నటువంటి వారు ఏమంటే ఈ లోకంలో ఎవరైతే వారి కళ్ళ ముందు దీనస్థితిలో, నీచమైన స్థితిలో, హీనమైన స్థితిలో, ఆపదలలో, అనారోగ్యాలతో ఉన్నారో అలాంటి వారికి మనం సహాయము సహకారం అందిస్తే ఎవరికి చేసిన వారు అవుతాం అనమాట? సాక్షాత్తు మనందరి కోసం ప్రాణం పెట్టినటువంటి, మనందరి కోసం తన రక్తాన్ని దారపోసినటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారికి చేసిన వారు. ఏమండి? అదే చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో మీరు ఒకరికి చేసేదారు కనుక నాకు చేసిద్దరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే ఇప్పుడు మనం తండ్రి చేత ఆశీర్వదించబడిన వారి జాబితాలోకి వెళ్ళాలంటే, కుడివైపున ఉన్నటువంటి గొర్రెల జాబితాలోకి వెళ్ళాలంటే, కుడివైపున ఉన్నటువంటి నీతిమంతుల జాబితాలోకి వెళ్ళాలంటే మనం ఏం చేయాలన్నమాట? ఈ లోకంలో మనం కూడా అల్పులైనటువంటి మన సహోదరులలో, మన సహోదరిమణులలో అనేక మందికి మన సహాయాన్ని, సహకారాన్ని మనం అందించాలి. అప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడలో సమస్త దూతలతో ఆయన వచ్చి ఆయన సింహాసనం, మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు మనందరం కూడా ఏ వైపుకి వెళ్తాం? కుడివైపున ఉన్న వారి జాబితాలోకి వెళ్తాం, గొర్రెల జాబితాలోకి వెళ్తాం, నీతిమంతుల జాబితాలోకి వెళ్తాం, తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారి జాబితాలోకి వెళ్తాం, నీతిమంతుల జాబితాలోకి వెళతాం. అప్పుడు ఏం జరిగిందో చూడండి.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉన్నవారు
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉన్న వారిని చూచి, శపింపబడిన వారులారా.
శపించబడిన వారు
ఎడమ వైపున ఎవరు ఉన్నారు? మేకలు, మేక స్వభావం కలిగిన వారు. ఏమండి, వాళ్ళు ఎవరంట? శపించబడిన వారు, శపించబడిన వారు, ఆశీర్వదించబడిన వారు కాదు. శపించబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
నన్ను విడిచి అపవాది నిత్యాగ్నిలో
ఎక్కడికి పొమ్మంటున్నాడు ఎడం పక్కన ఉన్న వారిని? ఏమండి, నన్ను విడిచి, నన్ను విడిచి, శపించబడిన వారులారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నిత్యాగ్ని అంటే అర్థం ఏంటి? నిత్యము ఉండే అగ్ని. ఏమండి, ఇంకా అగ్నికి అంతం లేదు. నిత్యము ఉండే అగ్ని అంటే నిత్యాగ్ని. నిత్య జీవితం అంటే నిత్యము ఉండే జీవితం. కనుక అపవాదికి దాని దూతలకు సిద్ధపరిచాడంట దేవుడు. ఏంటది? నిత్యాగ్ని. ఏమండి, అపవాదిగాడు ఒకడు ఉన్నాడు కదా, సాతానుగాడు ఒకడు ఉన్నాడు కదా, వాడు మనల్ని దేవునిలో ఉండనివ్వడు, దేవుని కోసం బ్రతకనివ్వడు, దేవుని మాటలకు లోబడనివ్వడు, వాక్యానుసారంగా బ్రతకనివ్వడు. ఏమండి, క్రీస్తు మార్గంలో నడవనివ్వడు, క్రీస్తుని పోలి జీవింపనివ్వడు, క్రీస్తు అడుగుజాడల్లో నడవనివ్వడు. వాడి అడుగుజాడల్లో వాడి మార్గంలో నడిచేలాగా చేస్తాడు వాడు అపవాదిగాడు. వాడి దూతలు ఉన్నాయి, ఇంకా వాడి అనుచరులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనల్ని అందరినీ కూడా నాశనానికి నడిపించడానికి సకల ప్రయత్నాలు చేస్తారు వాళ్ళు. ఏమండి, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడినటువంటి నిత్యాగ్నిలోనికి పోవుడి. ఎవరు? శపించబడిన వారు, ఎడమ పక్కన ఉన్నవారు. ఏమండి, అప్పుడు వాళ్ళు ఏమంటున్నారు చూడండి,
నేను ఆకలి కొంటిని,
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు.
మీరు నాకు భోజనం పెట్టలేదు.
యేసుక్రీస్తు వారు అంటున్నారు. ఎవరితో? ఎడమవైపు ఉన్న వారితో, శపించబడిన వారితో, అనీతిమంతులతో, తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారితో. తండ్రి చేత ఆశీర్వదించబడలేదు వాళ్ళు, వాళ్ళు నీతిమంతులు కాదు, వాళ్ళు అనీతిమంతులు. ఏమండి, నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు.
దప్పికొంటిమి, మీరు నాకు దాహం
నేను దప్పిక కొన్నాను, మీరు నాకు దాహానికి నీళ్ళు ఇవ్వలేదు.
పరదేశి మీరు నన్ను చేర్చుకోలేదు, దిగంబరుడై ఉంటిని, మీరు నాకు రోగినై
పరదేశిగా ఉన్నాను, మీరు నన్ను చేర్చుకోలేదు. దిగంబరిగా ఉన్నాను, మీరు నాకు బట్టలు ఇవ్వలేదు. నేను రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడ రాలేదు అని వారితో చెప్పును.
మీరు నన్ను చూడరాలేదు.
ఎడం పక్కన ఉన్న వారితో చెప్తున్నాడు, శపించబడిన వారితో చెప్తున్నాడు, తండ్రి చేత ఆశీర్వాదం పొందలేని వారితో చెబుతున్నాడు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు చూడండి.
అందుకు వారు, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలికొని ఉండుటయైనను, దప్పికొని ఉండుటయైనను, పరదేశమై ఉండుటయైనను, దిగంబరమై రోగివై చెరసాలలో ఉండుటయైనను చూచి నీకు ఉపచారం చేయకపోతిమని
అందుకు వారు, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలి కొని ఉండుటైనను, దప్పికొని ఉండుటైనను, పరదేశమై ఉండుటైనను, దిగంబరివై ఉండుటైనను, రోగివై ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూచి నీకు ఉపచారం చేయకపోతేమని ఆయన అడిగెదరు.
ఆయనను అడిగెదరు.
ఎప్పుడు నువ్వు ఆకలితో ఉన్నావు ప్రభువా, ఎప్పుడు దాహంతో ఉన్నావు ప్రభువా, ఎప్పుడు రోగివై ఉన్నావు ప్రభువా, ఎప్పుడు పరదేశిగా ఉన్నావు ప్రభువా, ఎప్పుడు చెరసాలలో ఉన్నావు ప్రభువా అని ఆయన అడుగుతారట ఎడం పక్కన ఉన్నవాళ్ళు, శపించబడిన వారు. అప్పుడు ఏమంటున్నాడు చూడండి ఆయన.
అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు ఎలాగ చేయలేదు కనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా
అందుకైన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితోనను.
వారితో అను.
ఏమంటున్నాడు ఆయన యేసుక్రీస్తు వారు?
మిక్కిలి అల్పులైన
మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగు చేయలేదు.
వీరిలో ఒకరికైనా మీరు ఎలాగ
మీ కళ్ళ ముందు ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్యల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, ఆపదల్లో ఉన్నారు, అనారోగ్యాలతో ఉన్నారు, నీచమైన స్థితిలో ఉన్నారు, హీనమైన స్థితిలో ఉన్నారు. కానీ మీరు ఎవరికి ఎప్పుడు ఏ విధమైన సహాయాన్ని, సహకారాన్ని చేయలేదు. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు ఇక్కడ ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. సహాయం చేసే మనసున్న వాడికి చేద్దామంటే వెనకాల ఏమి ఉండదు. ఏమండి, సహాయం చేసే స్తోమత ఉన్నవాడికి సహాయం చేసే మనసు ఉండదు. అర్థమవుతుందండి? ఆస్తి అంతస్తు ఉన్నవాడికి ఏమో సహాయం చేసే మనసు ఉండదు, సహాయం చేసే మనసు ఉన్నవాడికి ఏమో వెనకాల ఏమీ ఉండదు. ఇది వాస్తవం కాదండి. చాలామంది పాపం సహాయం చేయాలనుకుంటారు, ఆదుకోవాలనుకుంటారు, ఆదరించాలనుకుంటారు, కానీ వాళ్ళకే ఏమీ వెనకాల ఉండదు. వారి పరిస్థితే బాగోదు. పరిస్థితి బాగున్నవాడేమో ఎవరికి సహాయం చేయడు, ఎందుకంటే అతనికి మనసు లేదు. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు.
నిశ్చయముగా వీరు నిత్య శిక్షకును
వీరు నిత్య శిక్షకును. ఎవరు?
ఎవరు నిత్య శిక్షకు వెళ్తారు? ఎడమ వైపున ఉన్నవారు, శపించబడిన వారు, తండ్రి చేత ఆశీర్వాదం పొందలేని వారు, అలాగే అనీతిమంతులు. ఏమండి, ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఏ విధమైన సహాయ సహకారాలు అందించిన వారు ఎక్కడికి వెళ్ళిపోతారట? నిత్య శిక్షకి వెళ్ళిపోతారట. అపవాదికి వారి దూతలకు సిద్ధపరచబడిన నిత్య శిక్షలోనికి వీళ్ళందరూ వెళ్ళిపోతారట. మరి నిత్య జీవానికి వెళ్ళేవారు ఎవరు?
నీతిమంతులు.
నీతిమంతులు. అంటే ఎవరు? కుడివైపున ఉన్నవారు, తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు, నీతిమంతులు. ఏమండి, అనేక మందికి సహాయ సహకారాలు అందించిన వారు ఎక్కడికి వెళ్తారట? నిత్య జీవమునకును పోవుదురు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎడమ వైపున ఉన్న వారు శపించబడిన వారు నిత్య శిక్షకు వెళ్ళిపోతున్నారు. కుడివైపున ఉన్నవారు దేవుని చేత దీవించబడిన వారు, ఆశీర్వదించబడిన వారు, వీరి నిత్య జీవానికి వెళుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఏ జాబితాలో ఉండాలి? ఏ గుంపులో ఉండాలి? ఏ సైడ్ ఉండాలి? కుడివైపున ఎడమవైపున? కుడివైపున ఉండాలి. కుడివైపున ఉండాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు కుడివైపున ఉన్న వాళ్ళు ఏం చేశారో అవి చేస్తే సరిపోద్ది. ఏమండి, మనం ఏం కొత్తగా చేయాల్సిన అవసరం లేదు. కుడివైపున ఉన్నవారు అనేక మందికి సహాయ సహకారాలు అందించారు. కాబట్టి మనం కూడా మన శక్తి లోపం లేకుండా మన స్తోమత కొలది మనం ఏం చేయాలి? మనకున్న దాంట్లో నుంచే ఇబ్బందుల్లో ఉన్నవారు, ఇరుకుల్లో ఉన్నవారు, ఆపదల్లో ఉన్నవారు, అనారోగ్యాలతో ఉన్నవారికి సహాయ సహకారాలు అందిస్తే మన శక్తి లోపం లేకుండా నిస్వార్థంగా యథార్థంగా మనం బ్రతికితే కుడివైపున ఉన్న వారి జాబితాలోకి వెళ్తాం. తండ్రి అయిన దేవుని చేత ఆశీర్వదింపబడిన వారి జాబితాలోకి వెళ్తాం. నీతిమంతుల జాబితాలోకి వెళ్తాం. నిత్య జీవానికి వెళ్తాం. ఏమండి, అదే మనం ఎవరికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించకుండా మన సుఖం మనం చూసుకుని, మన ఆనందం మనం చూసుకుని, మన కుటుంబ సభ్యుల కోసం మనం ఆలోచించుకుని హాయిగా ఆనందంగా బ్రతికేసాం అనుకోండి, ఎక్కడికి వెళ్తాం? ఎడమ వైపున ఉన్న వారి జాబితాలోకి వెళదాం. ఇక్కడ మీకు ఒక అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ తెలియజేస్తాను. ధనవంతుడు తెలుసు కదా, ధనవంతుడు లాజరు. ధనవంతుడు తన జీవితకాలం అంతా తనకిష్టమైనట్టుగా బ్రతికాడట. తన కళ్ళ ముందే ఒక లాజర్ అనే ఒక వ్యక్తి అక్కడ పడి ఉన్నాడట. తన బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలు తిని ఆకలి తీర్చుకుంటున్నాడట. అతని కురుపులు కుక్కలు నాకుతున్నాయట. ఎవరు నాకుతున్నారు? కుక్కలు వచ్చి నాకుతున్నాయట అతని కురుపులు. ఏమండి, కురుపుల్లోంచి రసి కారిపోతుంటే కనీసం గోక్కోలేని స్థితిలో ఉన్నటువంటి ఒక దీనుడు తన కళ్ళ ముందు ఉంటే, లాజర్ అనే దీనుడు ఒకడు అతని కళ్ళ ముందు పడిపోయి ఉంటే ధనవంతుడు ఏ రోజైనా అతనికి సహాయం చేశాడా? సహకారం అందించాడా? అయ్యో, ఈ లాజర్ అనే వ్యక్తికి ఎవరూ లేరు, ఇతను దిక్కులేనివాడు, ఇతను ఆదరించేవారు లేరు, ఇతను కనీసం భోజనం పెట్టేవారు లేరు, బట్టలు ఇచ్చేవారు లేరు, కనీసం ఇతను ఆదరిందాం, ఇతనికి బట్టలు ఇద్దాం, ఇతనికి నీళ్ళు ఇద్దాం, ఇతనికి ఆహారం పెడదాం అని ఏ రోజైనా అనుకున్నాడా? అనుకోలేదు. మరి ఎక్కడికి వెళ్ళాడు?
ధనవంతుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? నిత్యాగ్నిలోకి వెళ్ళిపోయాడు. అందుకే అబ్రహాముతో ఏమంటున్నాడు? ఈ అగ్ని జ్వాలల్లో నేను యాతన పడుచున్నాను, ఆ లాజర్ను పంపించి తన చిటికిన వేలు ముంచి నా నాలుకను చల్లార్చబడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే ధనవంతుడు కళ్ళ ముందున్నటువంటి లాజరుకి సహాయం చేయలేదు. ఏమండి? లాజర్ను ఆదరించలేదు, లాజర్కి భోజనం పెట్టలేదు, లాజర్కి బట్టలు ఇవ్వలేదు, లాజర్కి నీళ్ళు ఇవ్వలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, అలాగే మన కళ్ళ ముందు దేవుడు ఎంతో మందిని పెడతా ఉంటాడు. కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని సంఘటనలు మన కళ్ళ ముందుకు వస్తూ ఉంటాయి. ఇదిగో పలానా చోట పలానా వాళ్ళకి యాక్సిడెంట్ అయిందంట, పలానా చోట పలానా వాళ్ళు అగ్ని ప్రమాదానికి గురయ్యారంట, పలానా చోట అనారోగ్యంతో బాధపడుతున్నారంట, పలానా చోట ఇబ్బందుల్లో ఉన్నారంట అని కొన్ని సందర్భాలు, కొన్ని సంఘటనలు మన కళ్ళ ముందుకు వస్తూ ఉంటాయి. మనం ఏం చేయాలి అప్పుడు? ఏమండి? స్పందించాలి. ఏమండి? ఎవడొకడు సహాయం చేస్తాడులే మనకి ఎందుకులే అనుకుంటారు చాలామంది. కాదు కాదు, నీ దగ్గరకు ఒక సంఘటన దేవుడు తీసుకొచ్చాడు అంటే నువ్వేం చేయాలి? నువ్వు ఎలా స్పందిస్తావా అని నీ దగ్గరికి తీసుకొస్తాడు. అది నువ్వేదో చదివేసి వినేసి విడిచిపెట్టేస్తావని, చదివేసి మర్చిపోతావని కాదు. నువ్వు కూడా ఎంతో కొంత సహాయాన్ని, సహకారాన్ని అందిస్తావా లేదా అని నీ కళ్ళ ముందుకు కొన్ని సందర్భాలు, కొన్ని సంఘటనలు దేవుడు తీసుకొస్తాడు. అప్పుడు ఏం చేయాలి? మనం స్పందించాలి, మన సహాయం చేయాలి. అలా సహాయ సహకారాలు అందిస్తేనే మనం ఎక్కడికి వెళ్తాం? కుడివైపునున్న గొర్రెల జాబితాలోకి వెళ్తాం, నీతిమంతుల జాబితాలోకి వెళ్తాం, తండ్రి చేత ఆశీర్వదించబడిన వారి జాబితాలోకి వెళ్తాం, నిత్య జీవానికి వెళ్ళే వారి జాబితాలోకి వెళ్తాం. లేకపోతే ధనవంతుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో అక్కడికి వెళ్తాం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, తండ్రి చేత ఆశీర్వదించబడిన వారి జాబితాలోకి వెళ్ళాలంటే ఇదిగో ఇక్కడ ఎవరైతే సహాయ సహకారాలు అందించిన వారు మనకు కనబడుతున్నారో అలా మనం కూడా మన శక్తి లోపం లేకుండా మనం కూడా కొన్ని ఉన్నతమైన కార్యాలు, ఉత్తమమైన కార్యాలు, ధర్మ కార్యాలు, సత్కార్యాలు దేవుని పక్షంగా మనం చెయ్యాలి. అలా చేసినప్పుడు మన పరలోకానికి వెళ్తాం, నిత్య జీవానికి వెళ్తాం. తేరగా లేదు పరలోకం పరిగెత్తుకుపోవడానికి. ఏమండి ఉందండి? చాలామంది నేను బాప్తీసం తీసేసుకున్నాను, నేను వెళ్ళిపోతాను పరలోకం అనుకుంటున్నారు. అంత ఈజీయా పరలోకం? ఒక దేశ పక్క దేశానికి వెళ్ళాలంటేనే చాలా కష్టం. ఏమండి? అమెరికా లాంటి దేశం, ఇజ్రాయెల్ లాంటి దేశం, లండన్ లాంటి దేశానికి వెళ్ళాలంటే ఎంతో కష్టం. వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే పక్క దేశంలో పని చేసుకోవటానికి వెళ్ళటమే ఇంత కష్టమైతే పైన పరలోకానికి వెళ్ళాలంటే ఎంత కష్టం అంటారు? ఏమండి? చాలా కష్టం అది. చాలా జాగ్రత్తగా దేవుడు చెప్పినట్టుగా బ్రతకాలి. అలా బ్రతికిన వాళ్ళకే నిత్య జీవం, అలా బ్రతికిన వాళ్ళకే పరలోకం. కాబట్టి తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారి గుంపులో ఉండి తండ్రి ఉన్న లోకానికి మనం వెళ్ళాలంటే తండ్రి చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి, తండ్రి చెప్పినట్టుగా మనం చెయ్యాలి. అలా చేసినప్పుడే మనం నిత్య జీవానికి వెళతాం. కాబట్టి అందరూ ఆ విధంగా ఉండాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎన్నో విలువైన మాటలు, అమూల్యమైన మాటలు నేర్చుకున్నాం తండ్రి. విని విడిచిపెట్టే వారంగా ఉండకుండా, చదివి మర్చిపోయే వారంగా ఉండకుండా, విన్న మాటల ప్రకారంగా మేమందరం బ్రతుకుతూ మిమ్మల్ని మహింపరుస్తూ, ఘనపరుస్తూ, సంతోషపరుస్తూ, మీ నామమునకు కీర్తి కలగజేస్తూ, మీ కుమారుడైన క్రీస్తు వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ అనేక మందిని నడిపిస్తూ, మీ కుమారుడైన క్రీస్తు వారిని పోలి జీవిస్తూ అనేక మందిని జీవింపజేస్తూ, మీ కుమారుడైన క్రీస్తు రాకడ కోసం మేమందరం సిద్ధపాటు కలిగి, మేమందరము మీ అందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి, మీ కుమారుని అందు భయభక్తులు కలిగి విశ్వాసం కలిగి, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కలిగి, వాక్యానుసారంగా ఆత్మానుసారంగా జీవిస్తూ మీరిచ్చే నిత్య రాజ్యానికి మీ మాటల ద్వారా బాటలు వేసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. తలల వంచి ప్రార్థన చేస్తున్న మీ పిల్లలను, వారి కుటుంబాలను దయతో జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనిపాట్లలో, ప్రయాణాల్లో తోడుగా నీడగా ఉండండి. వారందరినీ కూడా పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో ఆశీర్వదించి దీవించి మీ చిత్తానుసారంగా నడిపించి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.